మన గ్రామాల్లో ప్రకృతి అనుకూలమైన వ్యవసాయాన్ని ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ఒక గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇప్పటి నుండి ప్రతి గ్రామంలో ఒక సహజ ఎరువుల స్టాల్ ఏర్పాటవుతున్నాయి. ఈ స్టాల్ ఎవరు నిర్వహిస్తారు, ఎక్కడ ఉన్నాయి, రైతులు ఎలా ఉపయోగించుకోవాలి అనే దానిపైన ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం National Mission on Natural Farming పేరిట ఈ యోజనను చేపట్టింది. ముఖ్యంగా జీవామృతం, నీమాస్త్ర, గోమయ ఎరువులు, వర్మీ కంపోస్ట్ లాంటి సహజ ఎరువులు తయారు చేసి గ్రామ స్థాయిలో అందించేందుకు బయో ఇన్పుట్ రిసోర్స్ సెంటర్స్ అనగా బీఆర్సీస్ ఏర్పడుతున్నాయి. దీని యొక్క లక్ష్యం ఏమనగా రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో పదివేల సహజ ఎరువుల కేంద్రాలు ఏర్పాటు చేయడం అనేది ఈ యొక్క మిషన్ లక్ష్యం. ఈ కేంద్రాల నిర్వహణ ఎవరు చేస్తారు అంటే గ్రామ స్థాయిలో వనిత స్వయం సహాయ గ్రూపులు అనగా ఎస్హెచ్జిస్, రైతు సంఘాలు, సామాజిక సంస్థలు అంటే ఎన్జిఓస్, అదేవిధంగా స్థానిక శిక్షణ పొందిన రైతులు. వారు ఈ సహజ ఎరువులు తయారీ, నిల్వ మరియు విక్రయాన్ని నిర్వహిస్తారు. ఈ కేంద్రాలు ఎలా ఏర్పాటు అవుతున్నాయి అంటే జిల్లా వ్యవసాయ శాఖ మరియు ప్రభుత్వ సంస్థలు క్లస్టర్ స్థాయిలో ప్రతిపాదనలు తయారు చేస్తాయి. జిల్లా స్థాయి యూనిటరింగ్ కమిటీ ఆమోదిస్తుంది. ఆ తర్వాత గ్రామాల్లో కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. రైతులకు ప్రశిక్షణ, అవగాహన శిబిరాలు మరియు సహజ ఉత్పత్తుల వినియోగంపై సమాచారం అందిస్తారు. ఈ పథకం వల్ల లాభాలు ఏంటంటే రైతులకు సులభంగా సహజ ఎరువులు లభ్యమవుతాయి, వ్యయాన్ని తగ్గించుకోవచ్చు, భూమి బలాన్ని పెంచుకోవచ్చు మరియు రసాయన ఎరువులపై ఆధారపడకుండానే ఆరోగ్యకరమైన పంటలను మనం పండించుకోవచ్చు. మరి రైతు బంధువులారా, మీ గ్రామంలో సహజ ఎరువుల కేంద్రం ఉందా? లేదంటే మీ మండల వ్యవసాయ అధికారిని సంప్రదించండి. సహజంగా సాగు చేసి ప్రకృతిని కాపాడుకుందాం, ఆరోగ్యాన్ని అందిద్దాం.
మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన Sasyadhara యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.